కొత్తగూడెంలోని శ్రీ చండీ సర్వజ్ఞపీఠం నవమ వార్షికోత్సవములో భాగంగా ఈ రోజు లలితా సహస్రనామములలో ఒక్కొక్క నామముతోటి అమ్మవారికి ఒక్కొక్క వస్త్రం, 1000 మంది సువాసినులతో 1000 చీరల పూజ మరియు లక్ష పసుపు కొమ్ములు పూజ అమ్మవారి ఆజ్ఞానుసారంగా అత్యంత వైభవంగా జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమమును వ్యవస్థాపకులు దండిబోట్ల రామాంజన కుమార్ శర్మ మరియు చండీ మహిళా భక్త బృందం వారు ఘనంగా నిర్వహించారు.
మే గోపాయ విపాదో ఏతదస్పదః అష్టాసభాస్యహాగ్నే ఏకైకస్య భాషకాः సప్రదసభాం మే గోపాయ ఏతసభ్యా సభాసతः తానింద్రియావదః కురు సర్వమాయుర్వాసనాం అహిర్బుద్ధిజనం మే గోపాయ యమహేస్త్ర యథా విదుః అజత్తాపాని యజూషి సావిత్రేణ మృదాసనాం మాధోహిపుంసేద్యాతవేదో కామస్త్వం పురుషం జగద్ అభిప్రదగ్నాగహిత్రియా మా పరిపాలయా సమ్రాజం చ విరాజం చాభిత్రేయాచనౌగృహే లక్ష్మీరాష్ట్రస్య రామఖేతుజామాతృజామవి మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వత్యాత్మజండీ పరదేవతాజై నమో నమః. లక్ష్మీ గణపతయే నమః. వల్లీ దేవయాని సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. కర్పూరాంతమంగళ నీరాజనం దర్శయామి. నీరాజన
అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణాపతి శాంభవి మోక్షము సెగెడు కనక దుర్గము మూల కారణ శక్తివి శిక్షదేతువు ఘోర భవముల శ్రీ భ్రమరాంబికా.